మనం ఆవు పాలు, మేక పాలు, గాడిద పాలు గురించి విన్నాం. కానీ మీరు ఎప్పుడైనా బొద్దింక పాలు గురించి విన్నారా? ఛీ, యాక్, బొద్దింక పాలా? బొద్దింకకు అంత మ్యాటర్ ఉందా అని మాత్రం అడగకండి. ఎందుకంటే బొద్దింకల పాలే భవిష్యత్తులో సూపర్ ఫుడ్ కానుందట. బొద్దింక పాలల్లో ఆవు, గేదె పాల కంటే 3 రెట్లు ఎక్కువ పోషకాలున్నాయని తాజాగా కనుగొన్నారు. ఇక సూపర్ ఫుడ్ అనే పదాన్ని మనం దేనికి వాడతాం? ఫిట్నెస్, వెల్నెస్, ఆకుకూరలు, బెర్రీలు, గింజలు ఇలా పోషకాలు అధికంగా ఉండే ఆహార పదార్థాలను సూపర్ ఫుడ్స్ అంటాం. ఇప్పుడు ఆ లిస్టులో చేరిన బొద్దింక పాలు పెద్ద మొత్తంలో తయారు చేయొచ్చా? కమర్షియల్గా మార్కెట్లోకి ఎప్పుడు రావచ్చు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ స్టోరీలో తెలుసుకుందాం. బొద్దింక పేరు చెబితేనే చాలా మంది భయపడి అక్కడి నుంచి పారిపోతారు. ఇంట్లో నిత్యం బొద్దింకలు తిరుగుతుంటే వాటిని ఎలా నివారించాలో అని తలలు పట్టుకుంటారు. వినడానికి వింతగా ఉన్న బొద్దింక పాలను ఇప్పుడు పరిశోధకులు సూపర్ ఫుడ్లో ఒకటిగా చేర్చారు. బొద్దింక పాలు చాలా మంచిదని చెప్తున్నారు. ముఖ్యంగా డిప్లోప్టెరా పంక్టా అనే పసిఫిక్ జాతికి చెందిన బొద్దింక పాలు ఆవు, గేదె పాల కంటే 3 రెట్లు ఎక్కువ పోషకాలు ఉన్నాయని తేల్చారు. ఈ ఆవిష్కరణ పోషకాహార నిపుణుల్లోని ఆసక్తిని పెంచింది. బొద్దింక పాలు అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తాయని ఎవరైనా అనుకుంటారా? కానీ ఈ బొద్దింక పాలలో ప్రోటీన్లు, కొవ్వులు, చక్కెర పుష్కలంగా ఉన్నాయని పరిశోధకులు బల్లగుద్ది మరీ చెప్తున్నారు. భూగ్రహంపై అత్యంత పోషకాలు అధికంగా ఉండే ఆహారాల్లో ఒకటిగా ఉంటుందట. పోషకాలు పుష్కలంగా ఉండే బొద్దింక పాలు భవిష్యత్తులో ఆహార ఆవిష్కరణలోని కీలక పాత్ర పోషించవచ్చనే వాదన బలపడుతుంది. అందుకే శాస్త్రవేత్తలు దీనిపై రాత్రింపగలు అధ్యయనం చేస్తున్నారు. ఈ పరిశోధనలు ప్రైమరీ స్టేజ్లో ఉన్నప్పటికీ ఈ ఆవిష్కరణ ఫుడ్ విషయంలో ప్రత్యామ్నాయ మార్గాలను సూచిస్తుంది. ఒక అధ్యయనం ప్రకారం ఇవి నిజంగా పాలు కావు, ప్రోటీన్లో నిండి ఉండే పసుపు పదార్థాన్ని సూపర్ ఫుడ్ అంటున్నారు. వీటన్నిటిని మించి కాక్రోచ్ పాలలో ప్రోటీన్, అమైనో ఆమ్లాలు, ఆరోగ్యకరమైన కొవ్వులు అధికంగా ఉంటాయి. Journal of the International Union of క్రిస్టల్లోగ్రఫీలో 2016లో ప్రచురితమైన ఒక అధ్యయనం పసిఫిక్ బిటీల్లో బొద్దింకల తమ పిల్లలకు ఆహారం ఇచ్చేందుకు పాలు లాంటి ద్రవాన్ని వదులుతాయని తేల్చారు. The independent ప్రకారం బొద్దింకల పిల్లలకు పాలు పట్టినప్పుడు పిల్లల కడుపులో పసుపు రంగు పదార్థాన్ని గుర్తించారు. దాన్ని పరిశీలించిన శాస్త్రవేత్తలు ఆవు పాల కంటే ఇవి 3 రెట్లు ఎక్కువ పోషకాలతో ఉందని కనుగొన్నారు. ఇందులో కణాల పెరుగుదల, రిపేర్ చేసుకునేందుకు సహాయపడే ప్రోటీన్, అమైనో ఆమ్లాలు, ఆరోగ్యకరమైన చక్కెరలు ఉన్నాయని గుర్తించారు. ఇవన్నీ ఉన్నప్పటికీ ఇండిపెండెంట్ నివేదిక ప్రకారం బొద్దింక పాలు ఇంకా మానవ వినియోగానికి అందుబాటులోకి రాలేదు. దాని ఉత్పత్తే అతిపెద్ద అడ్డంకి అని అభిప్రాయపడుతోంది.
100 గ్రాముల బొద్దింక పాలల్లో 232 క్యాలరీల శక్తి లభిస్తుంది. 100 గ్రాముల ఆవు పాల నుంచి 66 క్యాలరీల శక్తి మాత్రమే లభిస్తుంది. బొద్దింక పాలలో 45% ప్రోటీన్, 25% కార్బోహైడ్రేట్లు, 16%, 22% కొవ్వు, 5% అమైనో ఆమ్లాలు ఉన్నాయని పరిశోధనలోని తేలింది. ఈ విషయాన్ని క్రిస్టలోగ్రఫీ జర్నల్ నివేదికలోని ప్రచురించారు. ఇందులో oleic acid, linoleic acid, omega 3 కూడా ఉన్నాయట. అయితే ఈ రోజుల్లో చాలా మంది పాలు తాగడం లేదు. కారణం లాక్టోస్ను జీర్ణం చేసే లాక్టోస్ ఎంజైమ్ ప్రపంచ జనాభాలోని 65% మందిలో లోపించడమే. అందుకే పాలు జీర్ణం కావడం లేదు. వీరికి బొద్దింక పాలు మంచి ఎంపిక అంటున్నారు నిపుణులు. బొద్దింక పాలల్లో లాక్టోస్ ఉండదు. దీని కారణంగా ఈ పాలు తాగడం వల్ల ఉబ్బరం, అజీర్ణం, వికారం, విరోచనాలు వంటి సమస్యలు రావు. అయితే బొద్దింకల నుండి పాలు తీయడం అంత సులభం కాదని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇది ఒక సంక్లిష్టమైన ప్రక్రియ అని, దీనికోసం బొద్దింకలను చంపాలని అంటున్నారు. 100 మిల్లీమీటర్ల పాలు తీయడానికి దాదాపు 1000 ఆడ బొద్దింకలను చంపాలని చెప్తున్నారు. అయితే నేటి సైన్స్ అభివృద్ధి చెందడంతో సమీప భవిష్యత్తులో బొద్దింక పాలే ప్రధాన పాలుగా ఉపయోగించిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.